అండి కదా దాని గురించి చెప్తారు ఏమండీ ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు తిట్టినా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు తిట్టినా ఎవరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు లోన్ వేస్తున్నారు ఈ రోజు కృష్ణమూర్తి లోన్ వేస్తారంటే అది కరెక్ట్ గానే వేసారు ఎందుకంటే ఆయన అవకాశం ఉన్నప్పుడు బాగా తిట్టాడు ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా ఒకవేళ తిట్టారు అనుకో మళ్ళీ వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కూడా వేస్తారు వీళ్ళు కాబట్టి రాజకీయ నాయకులు అనగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందు జరగ చూసి మార్థం బెస్ట్ అందుకే నాకు అవకాశం ముందు ఎర చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆడు ఈడు ఆడమ్మా ఇది కక్ష సాధింపు చర్య కక్ష సాధింపు చర్య కాదు ఇది వాళ్ళనే కరెక్ట్ గుణపాఠం అంటారు ఇది కక్ష సాధింపు చర్యలు అని కాదు కానీ కరెక్ట్ గుణపాఠం ఇంకోడు వేరే వాడు ఇప్పుడు టీడీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళు కూడా ఆలోచించాలి ఒకవేళ మనం ఇప్పుడు వైసీపీ వాళ్ళు తిడితే పొద్దున్న ఇప్పుడు వైసీపీ వాళ్ళు లోనేసినట్టు రేపు పొద్దున్న మనల్ని కూడా లోనేస్తారేమో అని బుద్ధి వీళ్ళకి ఉండాలి అట్లాగే వై వైసీపీలో ఎవరైతే రెచ్చిపోయాడు వాళ్ళందరినీ ఇవి కూడా కాదు ఇంకా ఉన్నారు లిస్ట్ ఉన్నారు ఒక పదిహేను ఇరవై మంది ఉన్నారు అందరూ తీసుకెళ్ళి లారే చేసి కుమ్మేస్తే కానీ ఇప్పుడు అందరికి వైసీపీ కానీ టీడీపీ వాళ్ళకి అందరికి కూడా బుద్ధి వచ్చేటట్టు ఇది ఒక మంచి లెసన్ ఇది కాబట్టి రాజకీయ నాయకులు అందరూ కూడా పచ్చ కూడా పద్ధతిగా నేర్చుకోండి నీకంటే మా రాజకీయ నాయకులకంటే ఇప్పుడు మా లాంటి లోకల్లో మామూలుగా నార్మల్ పీపుల్ మాకైనా జ్ఞానం వస్తుంది కానీ మరి వాళ్ళకి ఏంటో బుద్ధి రావట్లేదు మరి ఏంటో తెలియదు వాళ్ళని మనం ఎదవలో బుద్ధులు బుద్ధులేని వాళ్ళు అని అనకూడదు మా యొక్క ఇప్పుడు నార్మల్ పీపుల్ మనకే తెలుస్తుంది ఎవరు తప్పు చేసి ఎవరు తప్పు చేయలేదు హండ్రెడ్ పర్సెంట్ పోషన్ మాట్లాడింది చాలా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడారు కాబట్టి ఆయన జరిగింది మాట కరెక్ట్ గా జరిగింది అంటే ఈ రోజు శ్యామలా గారు కామెంట్ చేశారు అంటే ఈ రోజు డేట్ వేసి నిన్న అరెస్ట్ చేశారు ఇది చాలా దుర్మార్గం అనే రీతిలో మాట్లాడారు దాని గురించి మీరేం చెప్తారు జీరో నాలెడ్జ్ ఏదో నిర్గామన్ వచ్చేసి ఆ స్టేట్మెంట్లు కాదు ఒకవేళ పద్ధతిగా మాట్లాడితే ఎప్పటి నుంచో రాజకీయంలో ఉండి అసలు పోషార కృష్ణమూర్తి మౌళిన్నైనా ఫస్ట్ నుంచి ఏం మాట్లాడో ఆవిడికి అసలు ఐడియా ఉండి మాట్లాడుతుందో లేదు తెలియదు ఒకవేళ ఆవిడికి ఐడియా ఉంటే అంతకుముందు మాట్లాడిన ఐడియా ఉంటే అప్పుడు మాట్లాడిన మీనింగ్ ఉంది ఆవిడేది నిన్న కాక మొన్న వచ్చింది సరే ఆవిడేది మాట్లాడేది అసలు మనం లేడీస్ మనం అనకూడదు ఆవిడ సంగతి నేనది నేనేది కృష్ణ మౌళిని అరెస్ట్ చేసింది కరెక్టా కరెక్ట్ కాదంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే దానివల్ల నేను చెప్పగలను జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేయొచ్చా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసింటే పెద్ద వాళ్ళు ఏదో రకరకాల మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి అందరికంటే పెద్ద గొప్ప మేధావి లాంటి అరెస్ట్ చేశారు దాని ఆయనతో పోల్చుకుంటే జగన్ జగన్ అంత యాఫరాల్ జగన్ ఇప్పుడు ఒక సీఎం కొడుకే ఉండొచ్చు ఆయనకు ఒక లక్ష కోట్లు ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడుతో పోల్చుకుంటే జగన్ అన్న కూడా ఒక యాఫరాల్ కాబట్టి జగన్ అన్న కూడా దాన్ని పెద్దగా మనం జగన్ కూడా అరెస్ట్ చేశారా అని ఫీల్ అవ్వాల్సినంత అది అతను తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సింది ఎంత చేసాడంటారు అతను మాట్లాడిన తీరు అతను చేసిన వ్యాఖ్యలు అతను చేసిన పనులు ఎందుకంటే అతను పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వ్యక్తిగతంగా మాట్లాడడం తిట్టడం బూతులు నెగిటివిటీ అనమాట మొత్తం కాబట్టి అతను చేసిన దానికి శిక్ష పడాల్సిందే కన్ఫర్మ్ పక్కా అదే విధంగా ఈరోజు శ్యామలా గారు దాని మీద కామెంట్ చేశారు ఈ రోజు డేట్ అరెస్ట్ చేశారు అని దాని గురించి మీరేం చెప్తారు అవును కరెక్ట్ అదే అదే అబద్ధం అది ఏంటంటే వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ ఉందని అధికారాలు ఉన్నప్పుడు ఒకలా మాట్లాడి అధికారం పోయిన తర్వాత ఇంకోలా మాట్లాడి ఆమె కూడా ఎవరినైనా శ్యామలాను కూడా అరెస్ట్ చేయించాము చెప్పలేము ఎందుకంటే ఆమె కూడా రకరకాలుగా మాట్లాడింది పెద్దోళ్ళు అంటే ఇన్ని రోజుల తర్వాత కామెంట్ చేశారు వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇది కక్ష సాధింపు చర్యగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు మీరు దాని గురించి మీరు ఏం చెప్తారు ఒక రకంగా కక్ష సాధింపు ఇంకో రకంగా ఏంది ఇంకో రకంగా చూసుకుంటే ఇలాంటి వాళ్ళు వాళ్ళ ప్రమాదం ఎంత ఎందుకంటే వీళ్ళు ఆ పార్టీ అట్టా ఈ పార్టీ ఎట్ట రకరకాల మారుతుంటారు అంటే వీళ్ళు జంప్ అవుతారు అన్నమాట అట్ట ఇది సినిమా కాదు ఇది నేను ఆ ఫ్యాను ఈ ఫ్యాను అని పార్టీ అన్నమాట కాబట్టి పార్టీలో ఉన్నప్పుడు ఏంటంటే నువ్వు ఒక పార్టీలో ఉండాలా ఒక పార్టీ తగ్గట్టు సేవలు చేయాలా ఆ పార్టీ కోసం కష్టపడాలా ప్రయత్నం చేయాలా ప్రజలకి మేలు చేయాలి కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసింది అయితే ఏం లేదు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేశారు అని అరెస్ట్ చేశారు అని అంటున్నారు అవును ఇప్పుడు అప్పుడు ఏం కదలకుండా ఉండి ఇప్పుడు అరెస్ట్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు చేసిన కూడా అదే ఇంకా ఇప్పుడు వాళ్ళు కూడా ఓల్డ్ గవర్నమెంట్ కోంట్లో ఆ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఎవరైతే మాట్లాడారో ఎవరైతే చేసారో అవి ఓల్డ్ చేసిన కూడా అప్పుడే అదే అంటే వాళ్ళని ఎవరు ఎవరు ఏమన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టారు అంటే దానికి రీజన్లు అనమాట అంటే దొంగ కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి చేయింది కూడా చేసామని చెప్పి పెట్టారు ఇది అంతే వీడు ఎంత నీచంగా అప్పుడు ఎంత నీచాతి నీచంగా రాజకీయాలలో ఎప్పుడూ కూడా అలాంటి వరవడు మనం చూడలేదు కానీ ఎంతో దుర్మార్గంగా అసలు అధికారం ఉన్నదన్న అహంకారంతో అసలు కన్ను మిన్ను కాకుండా చండాలంగా మాట్లాడాడు ఎవరు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్ప మనిషి అండి ఆయన పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ప్రజల కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజా ప్రయోజనార్థం ఆయన చాలా కష్టపడుతూ తిరుగుతున్న సమయంలో ఎవడో అభిమాని పోసాని కుష్ణమార్యని అన్నాడని ఎంత నీచంగా ప్రవర్తించాడంటే సభ్య సమాజం తలదించుకునే వేళ ప్రవర్తించాడు అలాంటి వ్యక్తి వేళ అరెస్ట్ అయితే ఒక దేశ ఒక రాష్ట్రానికి తండ్రిగా పనిచేయాలి అంటే సీఎం అంటే ఒక తండ్రి లెక్క అలాంటి తండ్రి లెక్క పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది అక్రమ అరెస్టు ఇది అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు రాజకీయ కక్షతో అరెస్ట్ చేస్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాడు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇప్పుడు అప్పుడంటే పూర్వం మన కా తాతల కాలం తండ్రినాటి కాలం ఉన్నాడు ఉండేది కాదు ఇప్పుడు నువ్వు మర్చిపోవచ్చు నేను మర్చిపోవచ్చు గూగుల్ మర్చిపోదుగా అందులో ఉంటాయి నిక్షిప్తంగా మనం ఏం తప్పులు చేసినా ఏం తప్పు మాట్లాడినా నిజ అసలు ఏ ఎటువంటి చేసినా గూగుల్లో ఉంటాయి కాబట్టి ఆ ప పవన్ కళ్యాణ్ గారి అభిమాని కేసు పెట్టాడు మా మనోభావాలు తప్పిదనే మా మా నాయకుడు నీ మాట ఉన్నారు తీసుకెళ్ళడంలో తప్పేం లేదు ఆయన తప్పు చేయలేదని ఎవడన్నా అనగలుగుతాడా అనలేడు కదా అలాంటప్పుడు అరెస్ట్పై ఈ వైసీపీ నాయకులు మాట్లాడడం చాలా చండాలంగా ఉంది ఎందుకంటే రాజకీయం చేసుకోండి తప్పులేదు కానీ దుర్మార్గుని అరెస్ట్ చేస్తే మీకే ఉంది ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం మద్దతు చేసి మొన్న దొరికిపోడు అప్పుడు ముప్పై సంవత్సరాలు దొరకలేదు అంటే వాళ్ళు మరి అప్పట్లో మీరు అధికారంలో ఉండే చేశారా మీరు అధికారం మతంతో పని మాట్లాడారా మీరు అదే అధికార మతంతో మాట్లాడినప్పుడు అయితే ఇప్పుడు వీళ్ళ అధికారంతో మిమ్మల్ని చేస్తున్నట్టు లెక్కే కాదా కానీ అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే వీళ్ళంతా ఎందుకు గగ్గోలు పెడుతున్నారో నాకు అర్థం కావట్ల చాలా నీచంగా మరి కులాల మధ్య చిచ్చు పెట్టాలని కూడా చూశాడు కమ్మ కులం గురించి మాట్లాడాడు కాపు కుల గురించి కూడా మాట్లాడాడు మరి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడంలో ఉంది తప్పు లేదు కదా ఈ ఒక్క ఫోకస్ అంత అంత పబ్లిసిటీ మీరు వైసీపీ నాయకులు ఎందుకు చేసుకుంటున్నారు పాలన గురించి మాట్లాడండి ఎవడో దారిని పోయే దానే కాదు వాడు అధిక అధికార మతంతో మాట్లాడినప్పుడు వాడికి పోలీసులు తీసుకెళ్ళినప్పుడు దాని గురించి పట్టించుకోకండి మీరు ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా ఆ హామీల గురించి మాట్లాడండి చిన్న దాన్ని పెద్ద చేసి మీడియాలో గట్టి గట్టిగా చూపిస్తున్నారు వాళ్ళు వాళ్ళ మీడియాలో ట్వంటీ ఫోర్ అవర్స్ అదే వస్తుంది వాళ్ళు చూడండి కావాలంటే మరి ఎందుకు చూపిస్తున్నావు ఇప్పుడు వాళ్ళు సిక్స్ ఆరు ఇచ్చారు కదా ఆరు పథకాలు ఇచ్చారు సిక్స్ ఆ సూపర్ సిక్స్ అని చెప్పి పేరు పెట్టి మరి పెట్టి పేరు పెట్టిన సార్ సూపర్ సిక్స్ పథకాలు రెండు అమలు రెండు అమలు అవుతున్నాయి ఇంకా నాలుగు ఉన్నాయి మాట్లాడండి దాని గురించి వాటికి వీటికి సంబంధం లేదండి మనం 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 అడగమా మరి ఇప్పుడు సూపర్ సిక్స్ ఇవ్వలేదు అనుకో మనం ఇక్కడ కూర్చున్నప్పుడు మీరు అడగారు రేపు ఆ ఇంత గుర్తులేదు ఇప్పుడు కూడా అడుగుతున్నారు కదా వాళ్ళు చెప్పింది ఏంటి అంత విధ్వంసం అయిపోయింది త్వరలో అన్నీ కూడా ఒకటి ఒకటి బిల్డప్ చేసుకుంటూ వస్తామని చెప్పి చెప్పారు కదా అది పక్కన పెట్టండి ఇప్పుడు ఈ అరెస్ట్ ఇంత భూతతో పెట్టి ఎందుకు చూపిస్తున్నారు మీడియా అది తప్పు